Hello all, welcome back to my channel Aadhya Ayra cuties. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఎన్నో రోజుల నుంచి అయితే మా ఆద్య పాప ఎదురు చూస్తుంది స్టార్ మా ఉత్సవం ప్రోగ్రామ్ కోసం. అదైతే రానే వచ్చేసింది. మేమైతే ముందు మా ఫ్రెండ్ అండ్ సబ్స్క్రైబర్ తను వచ్చేసి దీపిక తన పేరు. తను వచ్చేసి మా కోసం అయితే టికెట్స్ తీసుకుంది. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకు చిన్నపిల్లలు కదా, తను టికెట్స్ తీసుకోకుండానైతే నేను వెళ్ళకపోయేదాన్ని. ఇంకా మా ఆద్య పాపకైతే చాలా హ్యాపీ. ఎంటర్ అయితే అయిపోయాము. ఈ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ కూడా మా ఇంటికి చాలా దగ్గర. మేము చిన్నప్పటి నుంచి చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ అయ్యేవి. Arts and science college place చాలా బాగుంటుంది కాబట్టి ఇంకా అన్ని ప్రోగ్రామ్స్ ఇక్కడే కండక్ట్ చేస్తారు. ఇప్పుడైతే అనుకోకుండా మేము వరంగల్ వెళ్ళినప్పుడైతే స్టార్ మా వాళ్ళదైతే ప్రోగ్రామ్ వచ్చింది కదా, దీంట్లో కార్తీకదీపం అండ్ మగువా మగువా సీరియల్ వాళ్ళైతే వచ్చి ఇంకా సేపట్లో అయితే సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తారు. హంగామా హంగామా ఉంది. ఇక్కడ వచ్చేసి చాలా సందడిగా ఉంది. ఇంకా ఫుల్ ఖుషి ఆద్య, ఐరా. అండ్ ఐరాకైతే సీరియల్ వాళ్ళు ఎవ్వరు తెలీదు, బట్ చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. మెయిన్గా ఆద్య అయితే కార్తీకదీపం సీరియల్లో చిన్న పాప ఉంటుంది కదా శౌర్య, తన కోసం అయితే వచ్చింది చూడ్డానికి. అండ్ మగువా మగువా సీరియల్లో అత్తగారు రోల్ ప్లే చేసిన చెంచలమ్మ ఉంటుంది కదా, తనైతే చాలా ఇష్టం మా ఆద్యకి. ఆమెను చూడ్డానికైతే ఆద్య వచ్చేసింది. ఇంకొక 15 మినిట్స్లో అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ కానుంది. ఇంకా చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నారు అందరైతే. ఫస్ట్ అయితే కార్తీకదీపం సీరియల్ వాళ్ళ యాక్టర్స్ అందరూ వస్తారనుకున్నాము, బట్ రాలేదు. ఇప్పుడైతే నెక్స్ట్ మగువా మగువా సీరియల్ వాళ్ళందరూ అయితే వస్తున్నారు. ఇంకా స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్. 2 మినిట్స్లో రెడీగా ఉండండి, చాలా ఎంజాయ్గా ఉంటుంది.
నమస్తే వరంగల్.
ఈవిడ కట్టు ఒక బొట్టు, ఆవిడ వాక్కు, ఆవిడ చాతుర్యం అసలు అద్భుతం. అలా మీరు ఆ కట్టుబొట్టులో ఒక నడకేయండి చెప్తాను, మీరు అలా నడు
తగ్గించు కొంత. లేదంటే అందరికీ చెప్తాను, ఈ ప్యాంటు లేడీస్ షాప్ నుంచి.
ఆ?
యా. ఏమంటారు వరంగల్ వాళ్ళు?
ఏమంటారు?
ఈ ఊరు గురించే పాట.
అంటే కాంపిటీషన్ పెట్టినాక వాడదాం.
కర్పూర దీపం.
Here we go! Karthik, Shaurya, Deepa!
వరంగల్ సాక్షిగా తీసుకొచ్చాం.
సీరియల్
అందరికీ నమస్కారం.
సో మీ అందరి అభిమానము, ఇంతమంది అభిమానాన్ని ఒక్క దీపం వైపుకి ఎలా చూపించారా అనుకున్నాను.
అందరు డాక్టర్ బాబు వల్లే,
అబ్బా బాబా అబ్బా, అంటే ఆయన చేసే పిచ్చి పనుల వల్ల,
ఆయన ప్రేమ వల్ల.
ఏం డైలాగ్ వేశారబ్బా. ఇప్పుడు ఎలా ఉన్నారు దీప?
బాగున్నారండి, thank you.
So ఈ రోజు కార్తీక దీపం వర్సెస్ మగువా మగువా ఆడాలి, గెలవాలి ఈ పోటీలో. మీ మరి మగువా మగువా మీ పాత్ర,
రాలేని వర్గం.
మీ పాత్ర. ఓకే, వరంగల్ వచ్చేసారు మగువా మగువా అండ్ కార్తీక దీపం టీమ్. రెడీయా? ఆట మొదలు పెడదాం, సమరం పేరు మొదలు పెట్టేద్దాం. ఆట పాట పోటీ అన్ని ఉంటాయి. ఇక్కడ ఎవరు గెలుస్తారో చూద్దాం. సై అంటే సయ్యా. సయ్యా. ఈ రోజు వరంగల్ జెండా, వరంగల్ అడ్డాపై జెండా పాతేది ఎవరు? కార్తీక దీపమా? మగువా మగువానా? ఏ, రౌండ్ గా తిరగండి అబ్బా. ఏ, నాన్న ఇక్కడ రౌండ్ గా తిరగ, రౌండ్ గా తిరిగి రైట్. మా ప్రాపర్టీస్ వచ్చేసాయి. ఆటకి మా హీరోలు రెడీగా ఉన్నారు. చంటి చంటబ్బాయిల ఇంద్రధనుసులో ఎంత ముద్దుగా ఉన్నాడో మా కార్తీక దీపం మాత్రం. ఎంత తెలివితేటలు చూపించి మీరు కార్తీక్ బాబు కోసం మురిపెంగా కష్టపడతారు, అంత కష్టపడండి. Ready, come on. Deepa supporters, Sindhu supporters, రెడీయా?
నీ కోపాన్ని బాల్ మీద చూపించు, నా మీద.
ఓకే, ట్రై చేద్దాం. రైట్, దీపా గోయింగ్ స్ట్రాంగ్. నువ్వు ముందుకు వస్తున్నావు, నువ్వు సరిగ్గా పట్టుకోవట్లేదు. కార్తీక్ కొంచెం వెనక్కి రావు కార్తీక్. అది చూడండి అసలు అక్కడ వాళ్ళ సెలబ్రేషన్స్ చూడండి. రైట్, సో దీప, మీరు కార్తీక్ బాబుకి మీరు మంచి ఉప్మా చేసి పెట్టారు. మీరు ఉప్మా తిని ఆయన ఫ్యాన్.
మా కిడ్స్కి అయితే చాలా సేపటి నుంచి అయితే ట్రై చేస్తుంటే ఇక్కడ విఐపి దగ్గర ఇక్కడైతే సీట్ ఇచ్చారు. వాళ్ళు కాసేపు ఇక్కడ కూర్చొని ఎంజాయ్ చేశారు, అందరినీ చూశారు. చిన్న పాప కూడా ఇంకా నేనైతే డాక్టర్ బాబుతో అయితే ఖచ్చితంగా ఫోటో దిగాలని అయితే అంటుంది. తనకు ఏం తెలుసు, ఇక్కడికి రాగానే అయితే చూసింది. ఇంకా మేమైతే షాక్ అయ్యాం తన మాటలు విని. ఆద్య కూడా అలానే చేస్తుంది. చూసారు కదా కార్తీక దీపం అండ్ మగువ మగువ వాళ్ళు చేసిన హడావిడి. అండ్ దీప గారు అయితే చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. అండ్ వంటలక్క కదా, తనైతే దోశ వేసి ఇచ్చారు. చాలా ఇంకా కొందరు ఫ్యాన్స్ అయితే వెళ్ళి దోశ కూడా టేస్ట్ చేశారు, చాలా బాగుందని అయితే చెప్పారు. ఇంకా వంటలక్క చేశాక డోకా ఉంటుందా, అమృతం లాగే ఉందని అయితే చెప్పారు కొందరైతే ఫ్యాన్స్.
From this side.
ఇంకా మన బిగ్ బాస్ గేమ్ విన్నర్ అయితే పల్లవి ప్రశాంత్ గారు కూడా వచ్చారు. తనైతే చాలా మంచి పర్సన్ అండి. అండ్ అందరు ఫ్యాన్స్ని కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నాడు. అందరితో చాలా మంచిగా మాట్లాడుతున్నాడు పల్లవి ప్రశాంత్ గారు కూడా. ఇంకా తను రాగానే అయితే స్టేజ్ మొత్తం దద్దరిల్లిపోయింది. అసలు ఎక్కడలేని ఎనర్జీ మొత్తం పల్లవి ప్రశాంత్ గారిని చూసినప్పుడే వచ్చింది జనాలకు అందరికైతే. ఓకే అండి, ఈ రోజైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. వీడియో నచ్చితే please like, share and subscribe my channel Aadhya Ayra cuties. Bye bye.